ఒక సైడ్ అన్న, మేము అవతల పోతాం.
బేతంచెర్ల మండలం గౌరవ శాసనసభ సభ్యులు శ్రీ జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి స్వాగతం.
అలాగే కొత్త రేషన్ కార్డు కార్యక్రమానికి స్మార్ట్ కార్డు పంచడానికి ఈరోజు మన డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు.
అంబాపురం అధికారులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత ఎలక్షన్ ముందు చెప్పిన కార్యక్రమాలను కూడా దాదాపు అన్నీ కంప్లీట్ చేసుకున్నాం. ఒకటి అది పెళ్లి కాని పిల్లలకు డబ్బుల విషయంలో అది కూడా తొందరగా అయిపోతున్నాం. ఈరోజు రెండు నెలల్లో కూడా మీ గ్రామానికి నీళ్ళు కూడా అయిపోతున్నాం. కొలేసి రోడ్లు డ్రైన్ కూడా చేయబోతున్నాం. దాంతోపాటు జిఎస్టీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. జిఎస్టీ ఈరోజు రాష్ట్రం అంతా కూడా, దేశం రాష్ట్రం అంతా కూడా మోడీ నాయకత్వంలో ముఖ్యంగా మహిళలకు, మహిళ కానీ రైతులు కానీ మనకి ఎంతో జిఎస్టీ కడుతున్నాం. బ్రష్ కానీ, చెప్పులు కానీ, ట్రాక్టర్ సామాన్లు కానీ అన్నిటికీ ట్యాక్స్ లేకుండా అందరికీ ట్యాక్స్ ఇచ్చాం. అంటే మన బాగా ఎవరు మొదలు పెడతాం. నేను ఎంఆర్ఓ చెప్పాను, కలెక్ట్ చేసి పెట్టమని చెప్పాను. తొందరగా మళ్ళీ మీ గ్రామానికి వచ్చి ఎవరికి నిధులు లేవో అక్కడందరూ కూడా నిధులు ఇచ్చి ఇక్కడ నుంచి కార్యక్రమం చేసుకుంటాం. ఇంకేనా అభివృద్ధి కార్యక్రమం తప్పకుండా చేస్తున్నాం. మేము ఏంటో ఉంటాం తప్పకుండా. ముఖ్యంగా మారమ్మ గుడి చెప్పాను, వైద్య సోదరులు ఇచ్చారు. మారమ్మ గుడి కూడా నేను మీ డబ్బులు పెట్టకుండా సీసీఎఫ్ కింద కట్టిస్తున్నా. ఎస్టిమేట్ పంపించాను. తప్పకుండా తొందరమైన అద్భుతమైన టెంపుల్ కట్టబోతున్నాం. కాబట్టి చేసుకుని
సభ్యులు శ్రీ జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఈ యొక్క మీకు అందరికీ పేరు పేరున డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మీ పాత రేషన్ కార్డు స్థానంలోనే ఈ యొక్క స్మార్ట్ కార్డు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది.
యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడు ఎంత వచ్చింది తెలుసా? ముప్పై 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 ఎనిమిది రూపాయలకు వచ్చింది. అంటే ఒక్కొక్క సబ్బు మీద పన్నెండు రూపాయలు తగ్గింది. ఎంత డిఫరెన్స్ చూడండి. పిల్లలకి ఎరేజర్స్, పెన్సిల్స్, ఫర్టిలైజరు, మిగతా కొన్ని వంద రూపాయలు బిల్లు చేస్తే మనకు పద్దెనిమిది రూపాయలు కట్ అయ్యేది. ఇప్పుడు ఐదు రూపాయలే కట్ అవుతుందమ్మా. ఫైవ్ రూపీసే. పద్దెనిమిది రూపాయలు పోయి మనకు దాదాపు అంటే మనకు పదమూడు రూపాయలు మిగిలిపోతుంది. నూరు రూపాయలకు పది రూపాయలు మిగిలిపోతుంది.
కంప్లైంట్ చేస్తాడు చెప్తాడు.
పర్సెంట్ ఐదు పర్సెంట్ పదమూడు రూపాయలు. ఇది ఇది యొక్క మన గ్రామ ప్రజలకి చాలా ఉపయోగపడేటట్లు ఈ జిఎస్టీ తగ్గించడం జరిగింది.
మన అమ్మాపురం గ్రామానికి మన ఎమ్మెల్యే వైఎస్ రూపా గారు రావడం జరిగింది. అదేవిధంగా ప్రసన్నమక్క గారు అయితేనేమి, అమ్మాపురం సర్పంచ్ శ్రీనివాసులు, మన ఎంపీడీఓ గారు, అందరూ మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఇటు రావాల్సిన అవసరం ఏంటంటే పింఛన్ల పంపిణీ అనుకో, స్మార్ట్ కార్డు కొత్తగా మనకు పాత కార్డు ప్లేస్లో స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అట్లే జిఎస్టీ గురించి ఇప్పుడు ఇప్పుడు దాకా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసినారు, మనకు ఏమేమి తగ్గుతున్నాయి అనే విషయాన్ని. వీరికి పంపిణీ కార్యక్రమానికి వచ్చినాడు. అదే మన గ్రామంలో ఏం సమస్యలు ఉన్నా ప్రతి సందు సందు తిరిగి అన్న ఒక ప్రోగ్రాం పెడుతున్నాడు. మన గ్రామంలో సమస్యలను రాసుకుని దాన్ని నెరవేర్చడానికి కాలువలు అనుకో, రోడ్లు అనుకో, అతి త్వరలోనే ఆ ప్రోగ్రామ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ డేట్ అనేది కూడా మేము మీకు కంపల్సరీ తెలియజేస్తాము. మన దాన్ని మీరు ముందే వివరంగా
అన్న లాంగ్ ఉండను అట్లా మేడం.
స్మార్ట్ కార్డులను అందిస్తున్న ఎమ్మెల్యే కోట్ల.
చేతిలో
ధనలక్ష్మి.
అన్నా అన్నా.